ఈరోజు మా బాబుకి స్కూల్లో బ్రేక్ కోసం వచ్చేసరికి జామ్ రాసి బ్రెడ్ పెట్టాను. దాంతోపాటు గ్రేప్స్, ఈ జెల్లీ చాక్లెట్స్ అయితే పెట్టాను అనమాట. బ్రెడ్ జామ్ తింటాడు, ఇంక అందుకని చెప్పి అది డైలీ పెడతాను. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసరికి చేంజ్ చేస్తాను. ఇంక ఈరోజు బ్రేక్ అయితే ఇది. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే స్కూటీ తెద్దామని చెప్పి అయితే వెళ్ళాను. నాకు యాక్చువల్గా స్కూటీ వచ్చు, త్రీ ఇయర్స్ ముందు తీసాను. మళ్ళీ మేము స్కూటర్ కొనేటప్పుడు ఒకసారి తీసాను అంతే. ఇంకా భయంతో అలా తీయట్లేదనమాట. ఇంకా భయాన్ని వదిలేద్దామని చెప్పి ఈరోజైతే ఒక్కదాన్నే వెళ్ళి తీసాను. మంచిగా సేఫ్గానే ఇంటికి వచ్చేయాలండి. ఆ తర్వాత అనిపించింది ఇన్ని రోజులు దీనికోసం ఎంత టైం వేస్ట్ చేసుకొని ఎంత భయపడ్డానని చెప్పి. భయం ఉంటే ఏది చేయలేమని అయితే అర్థమైంది. ఇంకా నేను మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి సర్దుకున్నాను. ఆ వీడియో కూడా చేశాను, కింద లింక్ ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ఫ్రై అయితే చేశాను, పప్పు అయితే చేసేసాను అనమాట. రైస్ కూడా పెట్టేశాను. అలానే నేను ముందు ఒక వీడియో అయితే పెట్టాను మధ్యాహ్నం టైంలో నేను ఏ పనులు చేసుకుంటానని చెప్పి. ఇంకా అందులో హోమ్ మేడ్ పన్నీర్ అయితే చేశాను అనమాట. ఇంకా పన్నీర్ అయితే చేసి చూపించాను. కాకపోతే కుక్ చేసినప్పుడు కూడా ఎలా వస్తుందని చిన్న డౌట్ అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పి ఈ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను అనమాట. మనం బయట కొనేది ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది, ఏం డిఫరెన్స్ అయితే ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలు అవి ఎవరైనా ఇంట్లో ఉండిపోయడం ఇలాంటివి అయినప్పుడు ఒకసారి ఈ విధంగా పన్నీర్ చేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.